Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగైతే చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి, స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. ఇక్కడ మార్నింగ్ అయితే కాఫీ తాగగానే ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి, బొరుగుల ఉప్మా అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ అయితే వేసానండి. ఇంకా ఆయిల్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ అవన్నీ వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేశాక ఇంక ముందే అయితే నానబెట్టుకున్నాను అనమాట. బొరుగులు అయితే ఒక టెన్ మినిట్స్ వరకు అయితే వాటర్లో ఉంచానండి. అంతకుముందు నాకు తెలియక కొంచెం ఉప్మా చేసినప్పుడల్లా గట్టిగా ఉండేదండి. ఇంకా అట్లా చేస్తూ ఉంటే ఇంకా అలవాటైందనమాట. ఇప్పుడైతే మెత్తగా స్మూత్గా అయితే వస్తున్నాయండి. ఇప్పుడైతే మనకి ఫ్రై అయ్యినాయన్నమాట ఆనియన్స్ అయితే, అంటే కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇంక ఇప్పుడైతే ఇంక బొరుగులు వేసి కలుపుకోవడమేనండి. కొంచెం సాల్ట్ కూడా అనమాట. ఆల్రెడీ ఏంటంటే బొరుగుల్లో మనకైతే సాల్ట్ ఉంటుందండి, అందుకని నేను కొంచెం వేసాను అనమాట, సరిపోతుందండి కొంచెం అయితే. ఇంకా టిఫిన్ అయితే తినేసిన తర్వాత కాసేపు సెల్ అయితే నొక్కుతానండి ఒక పన్నెండు దాకా. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా తినేసి ఒక గంట వరకు అయితే అలాగ కాసేపు కూర్చుంటానండి. స్నానం చేశాక ఒక గంట సేపు పడుకుంటానన్నమాట. ఇంక ఇలా ఉంటుందండి నా డే మొత్తం అయితే. ఇప్పుడైతే బొరుగులు వేసి కలిపాను అనమాట. అంటే మీకు కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ పసుపు అయితే సరిపోయిందండి, కలర్ఫుల్గానే ఉందన్నమాట. ఇంకా ఇలా ఉంటుందండి. కొన్ని పచ్చిమిర్చి కూడా వేసానండి. కొంతమంది ఏంటంటే పప్పుల పొడి కూడా చేసుకుంటారనమాట కాంబినేషన్కి అయితే. మామూలుగానే మేము తినేస్తామండి. ఇంకా రేపు సండే కదా, ఇంక మా మసాలాలు మొత్తం అయిపోయాయి అనమాట, ధనియాల పొడి ఇవన్నీ, అందుకని ప్రిపేర్ చేసుకుంటానండి. బయట అయితే ఎక్కువ అయితే మేము వాడమండి, ఎందుకంటే హెల్త్ కెమికల్స్ అవి ఎక్కువ ఉంటాయని చెప్పి నేనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఒక వన్ వీక్ వరకేనండి, అంతకంటే ఎక్కువేం వేయనండి, ఎందుకంటే ఫ్లేవర్ మొత్తం పోతుందని చెప్పి. ఇప్పుడైతే మెంతులు కూడా ఫ్రై చేశానండి. మెంతులు కొంచెమే వేసుకోవాలన్నమాట, ఎందుకంటే చేదు ఉంటుందండి, అందుకని చెప్పి. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర అనమాట. జీలకర్ర కూడా మనం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే అవి కూడా చేదు ఉంటాయండి ఎక్కువ అయితే, అందుకని చెప్పి మూడు సమానంగా అయితే తీసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే మిక్సీలో వేసుకొని డ్రై చేసుకోవడమేనండి. ఇంక ఈ మధ్య అయితే టిఫిన్స్ అయితే ఏం చేయట్లేదనమాట. ఇంకా దోశలకైతే దోశలు వేయడానికైతే రైస్ అయితే లేవండి, ఇంకా అయిపోయాయి. ఇంక ఈ లోపు స్కూల్స్ ఏమన్నా ఓపెన్ అయితే కానీ ఇంకప్పుడైతే రైస్ అయితే తెచ్చుకుంటానండి. షాపుల్లో కూడా అడిగామన్నమాట, ఎక్కడ అడిగినా కూడా లేవంట. అందుకని చెప్పి ఏదో ఒకటి అట్లా చేసుకొని తింటున్నామండి. ఇంక ఇప్పుడైతే ఇంకా పొడిలాగా పట్టి మిక్సీ అయితే పెట్టానమాట. ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఒక వన్ వీక్ వరకే అనమాట, కొంచెమే వేస్తానండి. ఇంకా తర్వాత కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంకా సండే వస్తే ఇది ఒక తలనొప్పి అనమాట. అంటే ఒక వన్ మంత్ వరకు అయితే ఉంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే. ఇంకా బయటవి ఏంటంటే మనం ఎక్కువ తినకూడదు, మన హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అన్నమాట. అందుకని చెప్పి ఇంక ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి కర్రీస్ అయితే. ఒక వన్ వీక్ అలా ఉంటే ఏంటంటే ఇంకా ఫ్లేవర్ మొత్తం అయితే పోతుందన్నమాట. మనం అంటే ఏంటంటే ఫ్లేవర్ పోకుండా ఉండాలంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు తాజాగా అయితే ఉంటాయండి. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేస్తున్నాను అనమాట. ఒక వన్ మంత్ వరకు అయితే వస్తుందండి. ఇంక ఈ డబ్బాలు ఉన్నాయి కదండి, నాకు చాలా ఇష్టం అనమాట. ప్లాస్టిక్ డబ్బాలు అయితే ఎక్కడున్నా కూడా తెచ్చుకుంటానండి పోగొట్టకుండా. మొన్న ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళినప్పుడైతే మాకు డబ్బాల్లో అయితే ఇచ్చారనమాట భోజనాలు, టిఫిన్స్ అవి. ఆ డబ్బాలు అయితే తీసుకొచ్చారనమాట. ఇంక ఇక్కడైతే ఈ డబ్బాలు అయితే చాలా యూజ్ అవుతున్నాయండి. ఏమన్నా మనం కూరగాయలు కట్ చేసి పెట్టుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు ఇలాంటివి స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి అన్నమాట నాకైతే. ఇక్కడైతే కొంచెం పసుపు కూడా వేసానండి. పసుపు వేయకపోతే ఏంటంటే కొంచెం నల్లగా అట్లా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి పసుపు అయితే వేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇక్కడ కొన్ని మ్యాంగోస్ అయితే తీసుకొచ్చారండి మా హస్బెండ్ అయితే. మ్యాంగోస్ సపోటాలు అనమాట. ఈ మ్యాంగోస్ అయితే రెండు కిలోలు వచ్చి ఒక వంద అనమాట. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. ఉన్నాయి కదండి, ఇవైతే కొన్ని పాడైపోయాయి అనమాట. నేను నైట్ అయితే తినలే తినలేదండి. ఇంక మా వారు అయితే తినేసారనమాట. మరుసటి రోజు కుంచితే కుళ్ళిపోయే బాగా స్మెల్ వస్తున్నాయండి. అందుకని చెప్పి కొన్ని పడేసామన్నమాట. చాలా పాడైపోయాయండి టమ ఇవి సపోటాలు అయితే నాటి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇంకా అయితే మా సైడ్ అయితే మ్యాంగోస్ అయితే కొంచెం పర్లేదండి, తక్కువగానే అమ్ముతున్నారనమాట. ఇక్కడైతే ఇంక సపోటాలు ఇప్పుడు ఏంటంటే సీజనల్ ఫ్రూట్ కదా, కంపల్సరీగా అయితే తినాలండి మ్యాంగోస్ అయితే. ఈ రోజు అయితే నేను మూడు అయితే తినేసానండి వరుసగా, అలా తినాలనిపించింది అనమాట నాకైతే. మేము తినేటప్పుడు ఏం చేస్తామంటే మనం వాటర్లో ఒక గంట పాటు ఉంచితే ఏంటంటే ఏమన్నా కెమికల్స్ ఉంటాయి కదండి, అవి మొత్తం అయితే పోతుంది అనమాట. అందుకని చెప్పి మేము ఇలా అయితే చేసిన తర్వాత వాటర్లో పెట్టిన తర్వాత తింటామన్నమాట. ఇక్కడైతే ఇంకా ఆయిల్ can అయితే క్లీన్ చేశానండి. ఇదైతే కనిపించలేదు అంతకుముందు. అంటే మేము ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు ఏమైందంటే ఆ కవ ఆ సంచుల్లో అయితే ఉందన్నమాట. అందుకని చెప్పి ఇంకో టిఫిన్ అయితే పెట్టానండి. అది తీసేసి ఇంక ఇప్పుడు ఇది పెడుతున్నాను అనమాట. ఇదైతే కొంచెం కంఫర్ట్గా అయితే ఉంటుందండి. అంటే ఇంకా ఆయిల్ అయితే అయిపోయిందనమాట, అందుకని చెప్పి క్లీన్ చేశానండి. ఇంక ఇప్పుడైతే ఇంకా మా ఆఫ్టర్నూన్కి అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. నాకైతే చాలా విసుగు వస్తుందన్నమాట. ఇంకా మార్నింగ్ లేచిన దగ్గరనే తినడం, పడుకోవడం, ఇంక ఇదే పని అనమాట. ఇంక ఇప్పుడైతే క్యాప్సికమ్ క్యాప్సికమ్ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం అనమాట చేయడం అయితే, తినడం కూడా ఫస్ట్ టైం అనమాట. యూట్యూబ్లో చూసి చేస్తున్నానండి. అంటే కొంచెం ఏంటంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఇవన్నీ వేసిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలన్నమాట. ఇంక అప్పుడైతే ఇంక టమాటాలు ఇవన్నీ వేసుకొని అవి కూడా మగ్గాలండి. మగ్గిన తర్వాత నేనైతే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటానండి. తాలింపు గింజలు వేసిన తర్వాత జీలకర్ర ఫ్లేవర్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. మనకైతే ఇంకా ఆల్మోస్ట్ అయితే ఫ్రై అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడైతే టమాటాలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసారనమాట. ఇంక ఇవి కూడా మనకు బాగా మెత్తగా అవ్వాలండి. కొంచెం మగ్గనిస్తే మనకు కొంచెం సాల్ట్, పసుపు కూడా వేస్తానమాట త్వరగా మగ్గడానికండి. మీరైతే ఎలా చేస్తారండి? నేనైతే ఇలాగే చేస్తానమాట. ఇంకా మా అమ్మ అయితే ఎలా చేస్తుందండి, ఇంకా మా అమ్మ దగ్గర మా అమ్మ అయితే ఎలా చేస్తుందో అలాగే చేస్తానన్నమాట నేనైతే. ఇక్కడైతే ఇంక ఇవి కూడా మగ్గిన తర్వాత ఇప్పుడైతే క్యాప్సికమ్ అయితే వేస్తున్నానండి. నాకు క్యాప్సికమ్ కట్ చేయడం కూడా రాలేదనమాట. అంటే ఎలా కట్ చేయాలో నాకు అర్థం కావలేదండి. కొంచెం పెద్ద కట్ చేశాను అనమాట, అందుకని చాలా లేట్ అయిందండి. అందుకని చెప్పి కొంచెం లాస్ట్లో కొంచెం వాటర్ వేసి కూడా ఉడకబెట్టాను అనమాట. అప్పుడు కొంచెం ఉడికిందండి. ఇప్పుడైతే వీటిని కూడా బాగా మగ్గించుకోవాలన్నమాట ఆయిల్లోనైతే. టేస్ట్ అయితే పర్లేదు అనిపించిందండి నాకు, బాగుందనిపించింది. ఇంక ఇక్కడైతే ఇంక ఇవన్నీ పనులన్నీ చేసుకుంటూ అటు ఇటు తిరగడమే సరిపోతుందండి. ఇంక ఇంటి దగ్గర ఉంటేనే ఎక్కువ పనిలాగా అనిపిస్తుంది అనమాట. మేమిద్దరమైనా కూడా నాకైతే చాలా కష్టంగా అనిపిస్తుందండి. ఇంక అంత ముందు ఏంటంటే బాగా చేసేదనమాట పనులన్నీ డెలివరీ ముందు అయితే. ఇంక ఇప్పుడైతే కొంచెం చేసినా కూడా అలసిపోతున్నాను అనమాట, విసుగు వస్తుందండి పని అంటేనే. ఇంకా తప్పదు కదా, చేసుకోవాలి, తింటేనే కదండి మనకి ఎనర్జీ వచ్చేది. అందుకని చెప్పి ఇప్పుడైతే ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు కొంచెం అయితే ధనియాల పొడి కూడా వేసానండి. కొంచెం కారం కూడా వేసి దాన్ని లాస్ట్లో వేస్తానండి నేను ఎప్పుడైనా సరే, ఎందుకంటే కొంచెం మాడుతుందన్నమాట. నాకైతే మాడుతుందండి, అందుకని చెప్పి నేను లాస్ట్లో వేస్తానన్నమాట. లాస్ట్లో వేసి ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచుతానండి. ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేసానమాట. ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఫ్రెండ్స్, మీరైతే ఎలా చేస్తారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మనకైతే ఇంక ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అన్నం కూడా పెట్టేసాను అనమాట ఒకవైపు అయితే. ఇంకా లంచ్ తినేసిన తర్వాత ఇంకా నేనైతే గుడ్ న్యూస్ అయితే చెప్తున్నానండి. నాకైతే సెకండ్ పేమెంట్ అయితే వచ్చిందనమాట. ఫస్ట్ పేమెంట్ అయితే ఫిబ్రవరిలో వచ్చిందండి. మనకు పేమెంట్ రావాలంటే యూట్యూబ్ నుంచి హండ్రెడ్ డాలర్స్ అవ్వాలండి. హండ్రెడ్ డాలర్స్ అయితేనే మనకు యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్ వస్తుందన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇదంతా మీ సపోర్ట్ వల్లేనమాట. నేనైతే చాలా కష్టపడ్డానండి, డైలీ వీడియోస్ పెట్టడం అలా చేశానన్నమాట. నేనైతే స్టార్ట్ చేసింది ఇరవై ఒకటిలో స్టార్ట్ చేశానండి. నాకు నాకు ఇరవై ఒకటిలోనే మోనిటైజేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా అప్పటి నుంచి అయితే నాకైతే పేమెంట్ రావడానికి త్రీ ఇయర్స్ అయిందండి. కానీ కొంచెం ఓపిక ఉండాలన్నమాట. యూట్యూబ్ చేయడం అయితే చాలా కష్టం అండి, అంత ఈజీ కాదనమాట. చేసే వాళ్ళకి అర్థమవుతుందండి. నాకైతే ఫస్ట్లో అయితే నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తారేమో అని నాకు భయం అనమాట. ఎలాగైనా సరేనండి, మనం కష్టపడి మనకు ఆ ఫలితం వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకైతే బాగా పట్టుదల ఎక్కువ అనమాట. అందరూ సంపాదించుకుంటున్నారు కదా, మనం ఎందుకు సంపాదించుకోకూడదు యూట్యూబ్ నుంచి అని నాకు ఒక పట్టుదల అనమాట. ఇంకా అదే నాకు నాకైతే ఇప్పుడే కాదండి, నాకు చిన్నప్పటి నుంచి కూడా అంతేనమాట. నాకు జాబ్ రావడానికి కూడా కారణం అదేనండి. నేను అంత పట్టుదల వచ్చేంత వరకు నేను వదిలిపెట్టినాను అనమాట. పట్టు పట్టానంటే మాత్రం ఫైనల్గా అయితే చెప్పేస్తానండి ఎంత వచ్చాయన్నమాట. అంటే డైరెక్ట్గా అయితే చెప్పకూడదనమాట. అంటే ఒక మ్యాంగో వచ్చి వెయ్యి రూపాయలు అనుకోండి, అలాంటి మ్యాంగోస్ అయితే నేను పది కొనగలను అనమాట. అర్థమైంది అనుకుంటున్నానండి. అంటే అంత పేమెంట్ అయితే నాకు వచ్చిందనమాట యూట్యూబ్ నుండి. అయితే నేను ఆ పేమెంట్తో ఏం చేస్తానో నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. Thanks for watching.